Telangana రాష్ట్ర ప్రజలకు revanthreddy సర్కార్ మరో గుడ్ న్యూస్ తీసుకొస్తుంది. ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకానికి శ్రీకారం చుట్టనున్నది. వీటికి సంబంధించిన నోటిఫికేషన్ పది నుంచి పదహైదు రోజుల మధ్యలో రానున్నట్టు సమాచారం. దీనికి సంబంధించిన గైడ్లైన్స్ తదితర అంశాలపై ఇప్పటికో క్లారిటీ వచ్చింది. పూర్తి క్లారిటీ నోటిఫికేషన్లు రాబోతున్నట్టు తెలుస్తోంది. ఇంతకు ఇందిరమ్మ ఇండ్ల నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతోంది, ఏ ఏ డాక్యుమెంట్స్ ఇందిరమ్మ ఇండ్లకు అవసరమో, ప్రాథమికంగా అందిన సమాచారం మేరకు ఏ ఏ డాక్యుమెంట్లు సమకూర్చుకోవాల్సి ఉంటుంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసే ప్రతి ఒక్కరూ మా వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano jaago tv కి సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఎందుకంటే విలువైన సమాచారం మీకు అందిస్తున్నాం కాబట్టి ఇంతటి మహత్తరమైన సమాచారం అందించిన మాకు సబ్స్క్రైబ్, లైక్ మరియు షేరింగ్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. తెలంగాణలోని revanthreddy సర్కార్ six guarantees ఆరు హామీలలో పథకంలో భాగంగా ఒక్కొక్క హామీని అమలు చేస్తూ వస్తున్న revanthreddy సర్కార్ తాజాగా ఇందిరమ్మ ఇళ్లకు శ్రీకారం చుట్టనున్నది. మరో పది నుంచి పదహైదు రోజుల మధ్య ఈ పథకానికి సంబంధించి నోటిఫికేషన్ రానున్నట్లు సమాచారం. మొన్నటి లోక్సభ ఎన్నికలకు ముందే ఈ పథకం అమలు చేయాల్సి ఉండగా వెంటనే లోక్సభ నోటి ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో వాయిదా పడుతూ వచ్చిన ఈ పథకం యొక్క కార్యక్రమం ఇప్పుడు అమలు చేసేందుకు revanthreddy సర్కార్ సిద్ధమవుతుంది. వీటికి సంబంధించి అంటే ఇందిరమ్మ ఇల్లు ఎలా పేదలకు ఇవ్వాలి, ఎలా మంజూరు చేయాలనే దానిపై వేసిన ఒక కమిటీ ఇప్పటికే పలు రాష్ట్రాలను పర్యటించి వచ్చి ఒక నివేదిక అందజేసింది. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలలో ఇందిరమ్మ ఇండ్ల పథకం ఎలా అమలు చేస్తున్నారన్న దానిపై తెలంగాణలోని ఓ టీం అధ్యయనం చేసి ఓ నివేదికను revanthreddy సర్కారుకు అందజేసినట్లు సమాచారం. దీని ప్రకారము ఈ పథకాన్ని కేంద్రం యొక్క ప్రధాని ఆవాస్ యోజన పథకంతో లింకు చేసి ఈ పథకాన్ని అమలు చేయాలని revanthreddy సర్కార్ భావిస్తున్నట్టు సమాచారం. ఇప్పటికే ప్రకటించిన విధంగా ఐదు లక్షల వరకు ఇంటి నిర్మాణానికి రుణం ఇవ్వడం, అంటే ఇప్పటికే స్థలం ఉండి కచ్చా ఇల్లు కావచ్చు, ఓపెన్ ప్లేస్ కావచ్చు ఉంటే వారికి ఐదు లక్షల వరకు ఇంటి రుణము ఇస్తారు. ఆ రుణము ఏ విధంగా మంజూరు చేస్తారన్నది గతంలో మా వీడియోలో కూడా చెప్పాము.
బేస్మెంట్ స్థాయిలో ఒక లక్ష, ఆ తర్వాత ఇంటి గోడ నిర్మాణంలో ఒక లక్ష, ఇలా పలు విధాలుగా నాలుగు దఫాలుగా ఈ నిధులను మంజూరు చేస్తారు. ఇక స్థలం లేకుంటే స్థలం కూడా కొనుగోలు చేసి, అంటే కొనుగోలు చేసి అంతే దాంతోపాటు ఐదు లక్షల రుణము ఇంటి నిర్మాణానికి ఇస్తు ఇస్తారు ఈ పథకం కింద. అంటే స్థలం ఉన్న వాళ్ళ పేదలకు, స్థలం లేని పేదలకు ఇరువురికి కూడా ఈ పథకం అమలు కాబోతుంది. ఈ పథకాన్ని మరీ ముఖ్యంగా ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం అన్నదాన్ని ఇప్పటికీ ఒక ఒక కీలకమైన ప్రా ప్రాథమిక సమాచారము అందింది. దాని ప్రకారము ఈ పథకానికి ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగిన వారు ఉండాలి. పట్టణ ప్రాంతాలు అయితే రెండు లక్షల వార్షిక ఆదాయం, అంటే సంవత్సరానికి రెండు లక్షల ఆదాయం మించకూడదు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్షన్నర వార్షిక ఆదాయం ఉండాలి, సంవత్సరానికి లక్షన్నర లోపు ఆదాయం కలిగి ఉండాలి. వీటితో పాటు తెల్ల ration card must and should. ఇదే తెల్ల రేషన్ కార్డు కూడా రేపు అక్టోబర్ ఇరవై అక్టోబర్ రెండో తేదీ నుంచి, అంటే గాంధీ జయంతిని పురస్కరించుకొని తెల్ల రేషన్ కార్డు కూడా మంజూరు చేసే ప్రక్రియకు తెలంగాణ సర్కారు శ్రీకారం చుడుతోంది, దరఖాస్తులు ఆమరించబోతుంది. ఈ పథకంలో కూడా దరఖాస్తు స్వీకరించుకొని వాటి రిసిప్ట్ పెట్టుకుంటే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఉపయోగపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాంతో పాటు ఇక మరీ ముఖ్యంగా ఇటీవల అంటే తెల revanthreddy సర్కారు కొలువుదీరాక ప్రజాపాలన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన విషయం తెలిసిందే. ఆ ప్రజాపాలన కార్యక్రమంలో గృహలక్ష్మి పథకం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇక రేషన్ కార్డుల అంశం కావచ్చు, ప్రతిదీ కూడా దాంట్లో మెన్షన్ చేసి ఒక ఫామ్ నింపి ఇవ్వాలని పేద ప్రజల నుంచి పెద్ద ఎత్తున దరఖాస్తులు తీసుకున్న విషయం తెలిసిందే. పెద్ద ఎత్తున కూడా ఈ ప్రజాపాలనలో పేద ప్రజలు దరఖాస్తులు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. మీ ఈ దరఖాస్తులో ఎక్కువగా ఇండ్ల గురించి, రేషన్ కార్డుల గురించి ఎక్కువ మంది దరఖాస్తు చేసుకున్నట్లు ప్రభుత్వం దృష్టికి కూడా వచ్చింది. అయితే ఈ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి దరఖాస్తు చేసుకునే సమయంలో ఇచ్చే రిసిప్ట్ కూడా ఇప్పుడు కీలకంగా మారే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే అధికారికంగా రాలేదు, కానీ ఇది కూడా ప్రామాణికంగా ఓ ప్రాథమికంగా ఉండాల్సిన అవసరం ఉందని తెలుస్తోంది. ఎందుకంటే గృహలక్ష్మి పథకం అంటే ఉచిత కరెంటు రెండు వందల వరకు ఉచిత కరెంటు అందించే కార్యక్రమం చేపట్టిన revanthreddy సర్కార్ తాజాగా ఈ రకమైన చర్యలను కూడా తీసుకుంది. ఎందుకంటే రెండు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అందించేందుకు ఆ అప్లికేషన్ పూర్తి చేసే క్రమంలో ప్రజాపాలన అప్లికేషన్ నెంబర్ కూడా ఇందులో జోడించడం జరిగింది. అలా జోడించిన వారికే ఈ రెండు వందల ఉచిత విద్యుత్ అమలవుతుంది. కాబట్టి ప్రజాపాలనలో మీరు ఇప్పటికే ఇండ్ల గురించి, ఇందిరమ్మ ఇండ్ల గురించి దరఖాస్తు చేసుకుంటే ఆ దరఖాస్తు సందర్భంగా ఇచ్చిన రిసిప్ట్, ప్రజాపాలన రిసిప్ట్ అంటే దరఖాస్తు తాము స్వీకరించామని అధికారులు ఇచ్చిన మనకు రిసిప్ట్ ఉంటుంది. ఆ రిసిప్ట్ ఆ రిసిప్ట్ నెంబర్ కూడా చాలా అవసరము. వాటిని కూడా భద్రపరచుకోవాల్సిన అవసరం ఉంది అని తెలుస్తుంది. అయితే త్వరలో ఈ పది నుంచి పదహైదు రోజుల మధ్యకాలంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ఆ నోటిఫికేషన్లో పూర్తి వివరాలతో ఈ ప్రభుత్వం లాంచ్ చేయబోతు ప్రభుత్వం ఈ పథకాన్ని లాంచ్ చేయబోతుంది. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్ష నాలుగున్నర లక్షల ఇండ్లు ఇందిరమ్మ ఇళ్ల కింద నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు సమాచారం. ఇందుకు సంబంధించి ఇప్పటికే బడ్జెట్లో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు revanthreddy సర్కార్ కేటాయించింది. ఇదే విషయాన్ని సీఎం పదే పదే ప్రస్తావిస్తున్నారు. కాబట్టి త్వరలో ఇందిరమ్మ ఇళ్ల పథకం రానున్న సందర్భంగా ఈ వెయిటింగ్ పీరియడ్లో అలర్ట్గా ఉండి ఇప్పటికే అందిన సమాచారం మేరకు రేషన్ కార్డు కావచ్చు, ఆదాయ ధృవీకరణ పత్రం కావచ్చు, మన చిరునామా, అదేవిధంగా ప్రజాపాలన దరఖాస్తు రిసిప్ట్ ఇటువంటివి రెడీ చేసుకొని పెట్టుకోవాల్సిన అవసరం ఉందని అధికార వర్గాల నుంచి అనధికార ప్రకటనలు వెలువడుతున్నాయి. మరోవైపు ఈ ఇండ్ల ఎంపిక ప్రక్రియ ఇండ్ల ఎంపిక ప్రక్రియ మరీ ప్రా పారదర్శకంగా జరిగేందుకు వీలుగా ఇందిరమ్మ ఇండ్ల అభ్యర్థులను ఎంపిక కోసము ఇందిర ఇందిరమ్మ ఇండ్ల యాప్ ఒకటి ప్రత్యేకంగా రూపొందించనున్నట్లు తెలుస్తోంది. ఈ యాప్ ద్వారానే ఎక్కువగా ఈ ప్రక్రియ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano jaago tvకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.